కోల్కతాలోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జూనియర్ డాక్టర్ హత్యాచారం దేశాన్ని కుదిపేస్తోంది. ఆమెపై ఈ అఘాయిత్యం పక్కా ప్లాన్తోనే చేసినట్టు తెలుస్తోంది. ట్రైనీ డాక్టర్ను హింసించాలనే విరామం లేకుండా వరుసగా షిఫ్ట్లు వేశారని తోటి వైద్యులు చెబుతున్నారు. ఆగస్టు తొమ్మిదిన ఈ ఘటన జరగకముందు ట్రైనీ డాక్టర్ విశ్రాంతి లేకుండా ముప్పై ఆరు గంటల పాటు పనిచేసిందట. ఇలా అలసిపోయిన ఆమెకు కాసేపు విశ్రాంతి తీసుకుందామని సెమినార్ హాలుకు వెళ్ళిందని, ఇదే ఆమె పాలిట యమపాశమైందని అంటున్నారు తోటి డాక్టర్లు. ఎవరు ఎన్ని ఇబ్బందులకు గురిచేసినా తను చేసే పనిని వదులుకోలేదని చెబుతున్నారు. అంతేకాదు, వృత్తిని ప్రాణంగా ప్రేమించేదట. ఆమె ఆస్పత్రే తన రెండో ఇల్లు అని చెప్పేదట. ఆస్పత్రికి వచ్చిన ప్రతి రోగితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడేదట. వారు చెప్పింది పూర్తిగా విసుగు చెందకుండా ఓపికగా వినేదని అంటున్నారు ఆమెతో కలిసి పనిచేసిన డాక్టర్లు. అంతేకాదు, బాధితురాలికి దైవభక్తి దైవభక్తి చాలా ఎక్కువట. ఆమె దుర్గాపూజను చాలా భక్తిశ్రద్ధలతో చేస్తుందని ఆమె తల్లి గుర్తు చేసుకుని కన్నీరు పెట్టుకున్నారు. తను ప్రాణాలతో ఉండి ఉంటే ఈ ఏడాది ఆమెకు చాలా ప్రత్యేకమట. దసరా సందర్భంగా దుర్గాపూజ సమయానికి పీజీ పూర్తయ్యేదని ఆమె తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. కోవిడ్ నైన్టీన్ ప్రపంచాన్ని వణికిస్తున్న సమయంలో మెడిసిన్ చదువుతున్న ఆమె ఎంతో మంది శ్వాసకోశ సమస్యలతో ఎదుర్కొన్న ఇబ్బందులను గమనించి రెస్పిరేటరీ మెడిసిన్లో స్పెషలైజేషన్ చేసిందట. నీట్ పీజీ కోసం కష్టపడి చదివి ఆమె కోరుకున్నట్టే సీటు సంపాదించిందట. ఇంతటి మంచి మనసు ఉన్న ఆమెను అతి దారుణంగా నరకయాతన చూపించి చంపేశారు. ఈ విషయాన్నే పోస్టుమార్టం నివేదిక స్పష్టం చేసింది కూడా. ట్రైనీ డాక్టర్ను గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి చంపినట్టు తెలుస్తోంది. అంతేకాదు, అతి కిరాతకంగా మర్మాంగం ఛిద్రమయ్యేలా కామాంధుడు ప్రవర్తించినట్టు పోస్టుమార్టం రిపోర్టులో స్పష్టంగా ఉంది. బాధితురాలి శరీరంపై పద్నాలుగు గాయాలు ఉన్నాయని, ముఖం, తల, మెడ, చేతులు, ప్రైవేట్ పార్ట్స్లో చాలా చోట్ల గాయాలు గుర్తులు ఉన్నట్టు పోస్టుమార్టం నివేదికలో ఉంది. సాయం కోసం అరవకుండా నోరు నొక్కి గొంతు నులిమి విలవిలలాడిపోయేలా చేసి ప్రాణాలు తీశారు కిరాతకులు. ఇది ఖచ్చితంగా హత్యేనని తెలుస్తోంది. దీనికి ఊపిరితిత్తుల నుంచి అయినా తీవ్ర రక్తస్రావం, చాలా చోట్ల రక్తం గడ్డకట్టుకుపోవడం జరిగిందని రిపోర్టు చెబుతోంది. అంతేకాదు, బాధితురాలి గోళ్లల్లో ఉన్న చర్మం, రక్త నమూనాలు సంజయ్ డీఎన్ఏతో సరిపోయినట్టు పోలీసులు చెబుతున్నారు. సంజయ్ దాడి చేసే సమయంలో బాధితురాలు సగం నిద్రలో ఉందని, అయినప్పటికీ తీవ్రంగానే ప్రతిఘటించిందని రిపోర్టులో స్పష్టంగా ఉంది. ఈ కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సూచనలు చేసేందుకు ప్రముఖ డాక్టర్లతో టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. టాస్క్ ఫోర్సు సభ్యులుగా doctor Nageswararao, AIIMS director Srinivas ఉంటారు. అన్ని వర్గాలను టాస్క్ ఫోర్సు సంప్రదించి రిపోర్టు తయారు చేయాలని, అన్ని ఆస్పత్రుల్లో సురక్షిత పరిస్థితులను కల్పించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. టాస్క్ ఫోర్సు రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. కాగా ఈ నెల ఇరవై రెండు కల్లా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఈ ఘటనపై నివేదిక ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఇక ఈ కేసు విచారణను ఆగస్టు ఇరవై రెండుకు వాయిదా వేసింది.